అందరికీ నమస్కారం అండి. పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క తప్పనిసరిగా ఉంటుంది. ఇంట్లో గనక తులసి మొక్క ఉన్నట్లయితే చాలా శుభసూచకమని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తులసి మొక్కను లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించి పూజలు చేస్తూ ఉండటం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువుకి తులసి చాలా ఇష్టమైనది. ప్రతిరోజు తులసి మొక్కను పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క, విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. తులసి చెట్టులో 33 కోట్ల దేవతలు నివసిస్తూ ఉంటారు. తులసీమాతకు నీరు పోసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటానికి మనము తులసి ఆకులతో కొన్ని పరిహారాలను చేసుకోవచ్చు. కొన్ని తులసి ఆకులను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి డబ్బు దాచుకునే బీరువాలో పెట్టండి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. అనేక సమస్యలు కూడా తొలగిపోతాయి. శుక్రవారము లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు తులసి ఆకులను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వల్ల ఎన్నో సమస్యలు వస్తుంటాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలంటే తులసి ఆకులు కలిపిన నీటిని ఇంటి నలుమూలలా చల్లాలి. దీంతో ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. తులసి మొక్కకు నీళ్లు పోసి ఉదయము సాయంత్రము దీపం వెలిగించటం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. తులసి పూజ చేసే సమయంలో తులసి మంత్రాన్ని పఠిస్తే అన్ని రకాల ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. వివాహంలో ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్న వారు తులసాకులను పాలలో కలిపి శివలింగానికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోయి వివాహాలు కుదురుతాయి. ఒక 11 తులసాకులు తీసుకొని సింధూరంలో నూనె కలిపి తులసి ఆకులపై శ్రీరామనామాన్ని రాయాలి. ఈ ఆకులతో మాలగా తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. 4-5 తులసాకులను శుభ్రం చేసి వాటిని నీటితో నింపిన ఇత్తడి పాత్రలో వేయాలి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి తగ్గి సానుకూల శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఆ నీటిని ఇంటి గుమ్మం మీద చల్లుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే తులసి మొక్కను ఇంట్లోనే పెడితే సరిపోదు. నిత్యం తులసి పూజ చేసి మొక్కకు నీరు పోయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఉంటుంది. తులసి మొక్కకు నీరు సమర్పించి 3 ప్రదక్షిణాలు చేయాలి. తులసాకులను ఏకాదశి రోజు రాత్రి సమయంలో, ఆదివారం రోజు తెంపకూడదు. అలాగే గ్రహణ సమయాలలో ఈ ఆకులను తెంపటం మంచిది కాదు.
ఎండిపోయిన తులసాకులు గనక రాలితే వాటిని కసువులో చిమ్మకూడదు. ఎక్కడైనా తొక్కని చోట వాటిని వెయ్యాలి. స్నానం చేయకుండా తులసి మొక్కను ఎప్పుడూ తాకకూడదు. మనము పూజ చేసే తులసి చెట్టు యొక్క దళాలను పూజ కోసం తుంచకూడదు. పూజకు తులసి దళాలను విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. తులసి మొక్కను ఇంట్లో సరైన స్థానంలోనే ఉంచాలి. అప్పుడే తులసి వల్ల మనకు కలగాల్సిన లాభాలు కలుగుతాయి. తులసి మొక్కను తూర్పు దిక్కున పెట్టుకోవటము చాలా మంచిది. అక్కడ పెట్టే అవకాశం లేకపోతే ఉత్తరం వైపున లేదా ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. సోమవారం రోజు తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన ప్రమిదలో నెయ్యితో దీపం వెలిగించి పూజించాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు వేసి తులసి చెట్టు ఎదురుగా పెట్టినట్లయితే అన్ని సమస్యలు దూరం అవుతాయి. తులసి మొక్కకు బెల్లం నైవేద్యంగా పెట్టడం వల్ల మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే మనము పూజ చేసేటప్పుడు శివుడి పూజలో కానీ గణేశుని పూజలో కానీ తులసి ఆకులను ఉపయోగించకూడదు. ఎండిపోయిన తులసి మొక్కను చెత్తగుప్పలో కానీ ఏదైనా తప్పుడు ప్రదేశంలో కానీ వేసినట్లయితే అనేక నష్టాలు కలుగుతాయి. ఎండిపోయిన తులసి మొక్కను శుక్రవారం నాడు ఇంటి దగ్గర ఉన్న పవిత్రమైన నదిలో నిమజ్జనం చేయాలి, లేదా ఏదైనా చెట్టు కింద ఉంచాలి. ఎండిపోయిన మొక్కను తొలగించిన తర్వాత మీరు వెంటనే ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటుకోవాలి. తులసి మొక్కను ఎప్పుడూ భూమిలో నాటడం మంచిది కాదు. మంచి ఫలితాలు కలగటానికి ఎప్పుడూ ఒక కుండీలో తులసి మొక్కను నాటాలి. ప్రతి శుక్రవారం రోజు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని మనకు పురాణాల వలన తెలుస్తుంది. శుక్రవారం ఉదయమే లేచి స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకాలు 10 కాలాల పాటు ఉంటాయని నమ్ముతారు.
తులసి మొక్క ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క.
ఆక్సిజన్ తీసుకుని
అందువలన ప్రతి ఇంటిలో కూడా తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని నోట్లో గంగాజలంతో తులసి ఆకులను వేసి మృతదేహం యొక్క నోటిలో వేస్తారు. దీనిని తులసి తీర్థం అంటారు. ఇలా చేయటం వల్ల మరణించిన వ్యక్తుల ఆత్మకు శాంతి చేకూరుతుందని, వారు విష్ణులోకాన్ని చేరుకుంటారని మనకు పురాణాల వలన తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.